మేడ్చల్ జిల్లా కుషాయిగూడ పోలీస్ స్టేషన్ పరిధిలో చైన్ స్నాచింగ్ కు పాల్పడుతున్న దొంగను అదుపులోకి తీసుకుని రిమాండ్ కు తరలించారు కుషాయిగూడ పోలీసులు. నిందితుడిని మేడిపల్లి చెంగిచెర్ల మెరిడియన్ స్కూల్ సమీపంలోని తన నివాసంలో అదుపులోకి తీసుకున్నట్లు తెలిపారు పోలీసులు. నిందితుడి వద్ద నుండి మోటార్ సైకిల్, 3 బంగారు గొలుసులు, 5,80,000 రూపాయల నగదుని స్వాధీనం చేసుకున్నారు. జల్సాలకు, దురలవాట్లకు బానిసైన నిందితుడు ద్విచక్ర వాహనంపై సంచరిస్తూ ఒంటరిగా ఉన్న మహిళల మెడలో నుండి పుస్తుల తాడును దొంగలిస్తున్నట్లు తెలిపారు.
ఈ నెల 3వ తారీఖు రోజు మన కుషాయిగూడ పట్టణానికి చెందిన డిమార్ట్ ఏరియాలో ఒక స్నాచింగ్ చేయడం జరిగింది. ఒక వ్యక్తి బండి మీద వచ్చి స్నాచింగ్ చేసుకొని పోయాడు. అలాగే నాగారం శివారులో కూడా అదే రోజు ఒక గంట వ్యవధిలో మరో స్నాచింగ్ కూడా పల్సర్ బైక్ మీద వచ్చి ఈ మన ఒక స్నాచింగ్ చేయడం జరిగింది. అది దాని గురించి వెంటనే అలర్ట్ అయిన మా గౌరవ సిపి తరుణ్ జ్యోతి సారు మరియు డీసీపీ మేడం పద్మజ మేడము అన్ని ఒక 5 టీమ్స్ ఫామ్ చేసి అతనికి సంబంధించిన వివరాలు తెలుసుకోవడము మరియు CC footages entry and exit point of వ్యూలో చూసి అతను అక్యూజ్డ్ గురించి డీటెయిల్స్ తీసుకోవడం జరిగింది. అట్లా అతన్ని వెంటబడి అతను ఎక్కడున్నాడు, ఏం కథ చేసిండు అనేది చూసుకొని అతన్ని ఐడెంటిఫై చేసి ఈరోజు 12వ తారీఖు నాడు చెంగిచెర్ల దగ్గర ఉన్న మెరిడియన్ స్కూలు ఆవరణలో ఇతన్ని పట్టుకోవడం జరిగింది. ఇతను పట్టుకున్న తర్వాత విచారణలో భాగంగా ఇతను ఈ 2 క్రైమ్స్, ఈ కుషాయిగూడలో స్నాచింగ్, పుస్తెలతాడు ఎత్తుకుపోయిన విషయం మరియు ఈ కీసర పిఎస్ లిమిట్స్లో ఎత్తుకుపోయిన స్నాచింగ్, మెడలో పుస్తెలతాడు తెంపిండి. ఇక్కడిది 3 తులాస్, అది కీసరది 2 తులాస్ మరియు 17 గ్రామ్స్ది ఈ సైదాబాద్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కూడా నెక్స్ట్ 8th నాడు చేయడం జరిగింది ఈ నెల. ఆ మూడు ఈ ఇతన్ని ఐడెంటిఫై చేసి పట్టుకున్న తర్వాత విచారణలో భాగంగా ఈ 3 కేసుల గురించి అతను చెప్పడం జరిగింది. అతని సమక్షంలో ఈ 67 గ్రాముల బంగారం ఈ 3 కేసులకు సంబంధించినవి సీజ్ చేసినాము. అలాగే ఇతను వాహనం మీద ఈ ఏదైతే బజాజ్ పల్సర్ ఉందో దాన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. ఇతని పేరు పుట్ట హరికృష్ణ. ఈయన 38 ఇయర్స్. ఈయనది ఒరిజినల్ వరంగల్ ఇందిరానగర్, అంటే వరంగల్ అంటే హనంకొండ ఇందిరానగర్. అతను ఇప్పుడు చెంగిచెర్లలో ఉంటున్నాడు. ఇతను వృత్తి ఏంటంటే కార్ డ్రైవర్గా పనిచేసిండు గతంలో. ఇతను తాగుడుకు అలవాటు పడి ఈజీగా డబ్బులు సంపాదించాలి, పిల్లల స్కూల్ ఫీజులు కట్టాలని చెప్పి తాగుబోతాయి, ఏం చేయాలో తెలియక ఈ దొంగతనాలు అనేది ఈ పుస్తెల తాడులు ఎత్తుకొద్దామని చెప్పి ఈ కొత్తగా ఆలోచన వచ్చి ఈ దొంగతనం సింగిల్గా చేయడం జరిగింది. ఇతను ఈ ఎండాకాలంలో ఈ బయట పబ్లిక్ మూవ్మెంట్ తక్కువ ఉన్న టైంలో లేడీస్, ముసలి వాళ్ళు, ఏజ్ తక్కువ లేడీస్ సింగిల్గా ఉన్న వాళ్ళని చూసి ఈ స్నాచింగ్ చేయడం అనేది ఈయన వృత్తిగా రోజు అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి ఈ 3 కేసులకు సంబంధించి 67 గ్రాముల బంగారము మరియు బైక్ సీజ్ చేయడం జరిగింది. ఈ డిటెక్షన్లో చాలా హార్డ్ వర్క్ చేసిన మన వీరస్వామి కుషాయిగూడ ఇన్స్పెక్టర్ మరియు రాజు మా డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ మరియు భాస్కర్ రెడ్డి ఎస్ఐ మరియు ఇతర సిబ్బంది అందరూ కూడా చాలా హార్డ్ వర్క్ చేసి అతన్ని ఈ 1 వీక్లోనే దొంగను ఐడెంటిఫై చేసి అతన్ని పట్టుకుని అతని ద్వారా ఈ ప్రాపర్టీస్ సీజ్ చేయడం జరిగింది. వీళ్ళను ఈ సందర్భంగా అభినందిస్తున్నాము. అలాగే ఈ కమెండేషన్ లెటర్ అండ్ కమెండేషన్ కోసము మరియు రివార్డ్స్ కోసం కూడా మా సిపి, గౌరవ సిపి గారికి కూడా ఈ గుడ్ వర్క్ గురించి పంపడం జరుగుతుంది. ఇలాగే ఇంకా ముఖ్యంగా ఏంటంటే ఈ దొంగతనాలు విషయంలో మనము కొంచెం అలర్ట్ ఉండాలి. లేడీస్ ఎవరున్నా కూడా వాళ్ళకు మీద న్యూపిటాయిల్ చుడిదారు అది గొలుసు అవపడకుండా మీద కొంగు కానీ లేకుంటే చుడిదార్ వేసుకొని పోయినా కానీ ఇట్లాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, దొంగతనాలకు అవకాశం లేకుండా ఏమైనా అనుమానం వచ్చినా కూడా అక్కడ పక్కపట్టి ఇళ్ళ దగ్గరికి వెళ్ళిపోవాలి. లేకుంటే డయల్ 100 కాల్ చేసినా కూడా ఇమ్మీడియట్గా పోలీస్ వారు అప్రమత్తమై మనము వాళ్ళని పట్టుకునే అవకాశం ఉంటుంది. ఈ సంఘటనలో కూడా 2 ఇష్యూలలో కూడా పబ్లిక్ చేజ్ చేసిండ్రు వీళ్ళను. ఇతన్ని పట్టుకోవడానికి కూడా చేజ్ చేసిండు, కానీ ఇతను బైక్ మీద ఫాస్ట్గా వెళ్ళిపోవడం జరిగింది. అయినా కూడా ఇది అద్భుతంగా 1 వీక్లో ట్రేస్ చేసి అతన్ని పట్టుకొని ప్రాపర్టీ రికవరీ చేసిన మన పోలీస్ సిబ్బందిని ఈ సందర్భంగా అభినందిస్తున్నాం. రివార్డ్స్ కూడా ఇస్తాం.